పోచంపల్లి నుంచి రాణి రాజేశం రాస్తున్నారు. రామకోటి పూర్తి చేశాను, 16 సంవత్సరాల కాలం పట్టింది. ఇప్పుడు udyapana ఎలా చేయాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ముందుగా మీకు నా అభినందనలు. ఆ రామచంద్రమూర్తి మీ ఇరువురికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు ప్రసాదించును గాక. సంతోషమైన సుఖమైన జీవితాన్ని మీరిద్దరూ కూడా గడిపెదరు గాక. రామకోటిని పూర్తి చేశారు. పూర్తి చేసిన ఈ రామకోటిని రామకోటి నామ జప యజ్ఞం అని పిలవాలి. ఈ కోటి వ్రాసిన ఆ గ్రంథాలను ఒక పసుపు పచ్చని వస్త్రంలో మూట కట్టి శిరస్సు పైన పెంటగా పెట్టుకొని ఇంటిలో రామచంద్రమూర్తిని అర్చించి రామధ్యానం చేస్తూ కాలి నడకన భద్రాచలానికి చేరి అక్కడ ఆ భద్రగిరిలో రామకోటి వ్రాసినటువంటి వారు సమర్పించేటటువంటి ఆ గ్రంథములన్నింటినీ కూడా భద్రపరిచే విశాలమైన గదిని ఏర్పాటు చేసి ఉంచారు. ఆ గదిలో ఈ రామకోటి గ్రంథాలన్నింటినీ కూడా రామార్పణం అంటూ సమర్పించాలి. కాలి నడకన వీలు కాని పక్షంలో ఇతర యాంత్రిక ఉపాయాలను సాధనాలను కూడా వినియోగించి ఆ గ్రంథాలన్నింటినీ కూడా భద్రాద్రి చేర్చవలసి ఉంటుంది. ఇది మొదటి విధానం. ఒకవేళ ధనం ఉండి సంపత్తు ఉండి అవకాశం ఉన్న పక్షంలో మీ గ్రామంలో కూడా రామాలయం ఏర్పాటు చేసి ఆ రామాలయంలో రామకోటి స్తంభం అన్న పేరుతో ఒక చతుష్వర్గాలుగా ఉండేటటువంటి ఒక స్తంభాన్ని నిర్మించి ఆ స్తంభములో ఈ గ్రంథములన్నింటినీ కూడా నిక్షిప్తం చేసి రామనామాంకితంగా ఒక యజ్ఞాన్ని సంకల్పం చేసి ఆ యజ్ఞాన్ని పరిపూర్ణం చేసి పూర్ణాహుతితో ఆ రామకోటి నామ జపయజ్ఞ సంకల్పం నుండి పరిపూర్ణంగా మీరు విడుదల కావచ్చును. ఇది udyapana. ఈ విధంగా కూడా చేసుకోవచ్చును. శక్తి ఉంటే యజ్ఞం చేసి స్తంభాన్ని నిర్మించి ఆ స్తంభంలో ఈ గ్రంథాలను నిక్షిప్తం చేయండి. మొదటి విధానం. శక్తి లేని పక్షంలో భద్రాద్రికి చేర్చండి. అక్కడ కోటానుకోట్ల మంది వ్రాసినటువంటి అసంఖ్యాకమైనటువంటి రామకోటి గ్రంథాలు రామార్పణం చేయబడి ఉన్నాయి. మనం కూడా ఈ గ్రంథాలను రామార్పణ చేద్దాం. ఇది రెండవ విధానం.
చాలా.